జయ రాధే జయ కృష్ణ జయ బృందావన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామ కుండ రాధా కుండ గిరి గోవర్ధన కాళింది యమునా జయ జయ మహావాన కేశీ ఘాట వంశీ వాట ద్వాదశ భవాన జహా సభా లీలా కైలా శ్రీనందనందన శ్రీనంద యశోదా జయ జయ గోపగాన శ్రీరామ జయ జయ వేణువత్సగాన జయ వృషభాను జయ కుంతిత సుందరి జయ పౌర్ణమాసి జయ అఖిలనాథారి జయ జయ గోపేశ్వర బృందావన మాధవ జయ జయ కృష్ణ సఖ మధుసూదన జయ రామ సఖ జయ రోహిణి నందన జయ జయ బృందావన వాసియ గజాన జయ జయ పత్ని జయ నాగకన్యగాన భక్తి జహార కల గోవింద చరణ శ్రీరాస మండల జయ జయ రాధ శ్యామ జయ జయ రాధ లీల సర్వమనోరామ జయ జయ జ్వాల రస సర్వరససార పారకీయ భావే జ వ్రజేతే ప్రజార శ్రీ జ్ఞాన భావ పాద పద్మ కరియ స్మరణ దీన కృష్ణదాస సహే నామ సంకీర్తన జయ రాధే జయ కృష్ణ జయ బృందావన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hari Bol Hari Bol Hari Bol Hari Bol.
Hari Bol Hari Bol Hari Bol Hari Bol.
Hari Bol Hari Hari Bol, Hari Bol,
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol.
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol,
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol.
Nitai Gaur Premanande.
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol.
Hari Bol, Hari Bol, Hari Bol. జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
गुरु गौरांग गिरिधारी जी की जय श्री मदनानाथ बाबा जी महाराज की जय नित्यलीला प्रविष्ट विष्णुपाद श्रीमद भक्ति विलास गोस्वामी महाराज की जय नित्यलीला प्रविष्ट विष्णुपाद श्रीमद भक्ति सिद्धांत सरस्वती गोस्वामी ठाकुर श्री श्री प्रभुपाद की जय परमहंस कुल चूड़ामणि गौर किशोर दास बाबा जी महाराज की जय सच्चिदानंद श्रील भक्ति विनोद ठाकुर की वैष्णव सार्वभौम श्री जगन्नाथ दास बाबा जी महाराज की नामाचार्य हरिदास ठाकुर की जय श्री बलदेव विद्याभूषण प्रभु की जय श्री विश्वनाथ चक्रवर्ती ठाकुर की जय श्री नरोत्तम श्रीनिवास श्यामानंद प्रभु की जय श्री राय रामानंद स्वरूप दामोदर प्रभु की जय श्री रूप सनातन भट्ट रघुनाथ जीव गोपाल भट्ट दास रघुनाथ षट्गोस्वामी की प्रेम से कहो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद की జై రాధా గోవింద భగవానికి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి.
जय। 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 जय।
ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు 7/8/2024, ఈరోజు బుధవారం ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున రాధా గోవింద భగవానుని యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. ఈ భౌతిక ప్రపంచం మాయామోహాలతోటి, స్వార్థ చింతనలతోటి, ఈర్ష్య అసూయ ద్వేషాలతోటి, అహంకారంతో కూడి ఉంటుంది. కాబట్టి భగవత్ చింతన మానవుణ్ణి సమస్త దుర్గుణాల నుంచి బయటపడివేసి అపవిత్రుణ్ణి పవిత్రునిగా, అపరిశుద్ధుణ్ణి పరిశుద్ధుడిగా, అలాగే ఒక పవిత్రుడిగా తయారు చేసి ఒక మంచి భగవద్దాసుడిగా ఆ భగవత్ కృప అనేది మనం రక్షిస్తుంది. కాబట్టి అటువంటి భగవంతుని యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శిస్తారని ప్రార్థిస్తున్నాం. జై రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, శ్రీమద్ భాగవత కథా పురాణకి, మంగళహారతికి జై జై శ్రీరాధే.
జై. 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 జై జై శ్రీ.